శ్రీ కె.ఎం. మున్షీ గారు రచించిన ఋగ్వేద కాలం నాటి నాటకం దేవదత్త ఆరవ భాగం ఏడు ఏడు ఇరవై నాలుగు. మనం ఐదవ దృశ్యంలో ఉన్న లోపాముద్ర తల్లిలాగా విశ్వరథుణ్ణి ఆలింగనం చేసుకుంటు విశ్వరథుడు వరుణుని ఆరాధించే విధానాన్ని మీరు కాక నాకు ఇంకా ఎవరు బోధపరచగలరు అంటాడు. లోపాముద్ర అంటుంది, ఉత్తరక వరుణ్ణి ఆరాధి వరుణుడిని ఆరాధించే విధానం నీకంటే మాకు ఎక్కువ తెలుసయ్యా, తెలియదు. అన్వేషించే వాడికే ఎప్పటికైనా మార్గం దొరుకుతుంది, ఇంట్లో కూర్చుంటే దొరకదు. విశ్వరథుడు ఖేదంగా కొంచెం బాధ, ఆర్యులు తమలో తాము కొట్టుకొని చస్తున్నారు, దివోదాసుడికి ఉపాయమేమీ తోచటం, గురుదేవులు అలసిపోయారు, మార్గం లభించేదెలా అమ్మా అన్న. లోపాముద్ర విశ్వరథుడి భుజం మీద చెయ్యేసి, విశ్వరథ, నీకు ఒక్క విషయం ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నానయ్యా. దీనికి చక్కని అనువాదం తెలుగు చేసిన వారు శ్రీ వేమూరి ఆంజనేయ శర్మ గారు. వారికి ఎంతైనా మనం రుణపడి ఉంటాం. రాజ్యసింహాసన కాంక్ష నీకు వద్దు. వైవస్వత మనువు యయాతి చక్రవర్తి వెళ్ళిపోయారు, ఉన్నారా? వారి రాజదండాలు ఉన్నాయా ఇప్పటికి? జెండాలు ఏమైనా, వాళ్ళ సింహాసనాలు ఏమైనా మిగిలాయా? నీ మాటలు జనపతులకు తగినవి కావు. అంటే రాజుగా ఉండాల్సిన వాళ్ళకి తగిన మాటలు అవన్నీ ఒక మహర్షికి తగిన మాట. విశ్వరథుడంటాడు, భగవతి అన్న లోపాముద్ర, నువ్వు ఇంత చిన్న వయస్సులోనే మంత్రదర్శనం చెయ్యగలిగావయ్యా, నీ అదృష్టం. ఋతాన్ని స్వయంగా దర్శించు. మామూలుగా సత్యం ఋతం, ఊరికే నోటితో మాట్లాడే నిజాన్ని సత్యం అంట, మానసికమైన సత్యాన్ని ఋతం అంట. కనుక సమస్త జగత్తుకు ఋతదర్శనం చెయ్యి, మానసిక సత్యాన్ని అందరికీ తెలియచేయి, అది నీ ధర్మం.
విశ్వరథుడంటాడు, అమ్మా నేను ప్రయత్నం చేస్తా. లోపాముద్ర అంటుంది, పుత్రక ఎక్కడ ఏ పని చేసి శ్రద్ధను మాత్రం కోల్పో. నా హృదయంలోని మంత్రం నీ జిహ్వ మీద నాట్యమాడింది. మనుష్యులనందరినీ ఆర్యులను చేయగలిగిన నీకు ఇవే నా జోహార్లు అన్న. అమ్మ లోపాముద్ర అన్నదమ్మ. విశ్వరథుడు, అమ్మా ఇది ఇదంతా తమ అనుగ్రహం. దూరంగా ఆకాశం వంక చూస్తూ కంపించటం మొదలు పెడతా, ఏదో స్వప్నంలో ఉన్నట్లు మాట్లాడతా. ఆర్యత్వం దేహానికి సంబంధించిందా, హృదయానికి సంబంధించిందా, తల్లి గర్భాశయమ లేక దైవ కృప? నిజం నిజం ఈ నిరంతర సంగ్రామ ఫలితాన్ని నేనిప్పుడు చూస్తున్నా. దేవాది దేవా, దేవాధి దేవా అన్నారు, మరి ఏంటో నాకు తెలియదు. వరుణదేవ సమస్త విశ్వానికి వృత దర్శనం చెయ్యి. రజన్ నాకు కళ్ళు చక్షువులను ప్రసాది, నాకు బుద్ధి ప్రసాది. లోపాముద్ర పాదాలకు నమస్కరిస్తాడు. భగవతి, మీరు నవజీవనాన్ని నాకు ప్రసాదించారు, నేను వరుణదేవుణ్ణి దర్శించాను అంట. లోపాముద్ర విశ్వరథుని శిరస్సును ఆఘ్రాణించి తల్లి కుమారుణ్ణి ఎలా అయితే ఆఘ్రాణిస్తుందో, పుత్రక దేవతలు నీకు శుభాన్ని ప్రసాదిస్తారు, ఆర్యజాతిని ఉద్ధరించు, ఆర్యజాతిని ఉద్ధరించు ఉద్ధరించు. నాలుగు వైపులా చూసి శాంబరి ఎదురు చూస్తూ ఉంటుంది. పద వెళ్దాం. లోపాముద్ర విశ్వరథుడు వెళ్ళిపో. అగస్త్యుడు ప్రవేశిస్తా. ఆయన కంఠస్వరం కంపించిపోతుంది, తట్టుకోలేకపోతుంది. అగస్త్యుడు, ఇదే స్థితి, లోపాముద్ర విషయమే తప్ప రెండో ఆలోచన నాకు రావటం లేదు. అర్ధరాత్రి అయిందా? పళ్ళు కొరికి ఆయిందో అని. అగస్త్య, నీ పుణ్యం ఇవాల్టితో సమాప్తం. వశిష్ఠుడికి మాట ఇచ్చా, కానీ అభిసారిక కొరకై రానే వచ్చా. వాసనాదేవి నన్ను వదలు, నన్ను వెళ్ళిపోని అని వెళ్ళిపోతూ మళ్ళీ ఆగిపోతా. రేపు ఉదయం నేను పితృలోకానికి వెళ్ళిపోతా, ఒక్కసారి ఆమెను చూసే పోతాను అనుకున్నా.
వృక్షం మొదట్లో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటా. లోపాముద్ర కంఠధ్వని దూరంగా వినపడు. లేచి చెట్టు చాటుకు పోతా. లోపాముద్ర ప్రవేశిస్తుంది. లోపాముద్ర అంటోంది, అర్ధరాత్రి అయింది, కానీ మైత్రావరుణులు ఇంకా రాలేదే రాలేదే. మైత్రావరుణులు నా ప్రార్థనను మన్నించటం లేదు, నా హృదయాన్ని నిరాశపరుస్తున్నా. అగస్త్యుడు బయటకు వచ్చి, సుందరీ, నువ్వు స్త్రీవా రాక్షసివా దేవకన్యవా, నాకేం అర్థం కావట్లేదన్నాడు భార్యాభర్తల మధ్య. లోపాముద్ర హర్షాతిరేకంతో వచ్చారా స్వామి, నా మైత్రావరుణులు వచ్చారు అని సంకలు కొట్టిన ఆనందం. అగస్త్యుడు, అవును వచ్చారు, నీ పనులు చూడటానికి వచ్చి నన్నే తిరస్కరించాలో నిన్నే తిరస్కరించాలో లేక నన్ను నేనే తిరస్కరించుకోవాలి తెలియకడం లేదు, నాకు అర్థం కావాలి. లోపాముద్ర, కాదు మహర్షి, ఇదేం కాదు, నీ హృదయమే మిమ్ము నా దగ్గరకు తీసుకొచ్చి. అగస్త్యుడు, నువ్వు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నావు లోపాముద్ర. లోపాముద్ర అంటూ, విన్న గీతాల కంటే వినని గీతాలే ఎక్కువ మధురంగా ఉండే. Unheard voices are sweeter melodious అంటాడు ఒక ఇంగ్లీష్ కవి. మన ఠాగూర్ గారు కూడా ఆ మాటే అన్నాడు, బహుశా ఇక్కడి నుంచే వాడు తీసుకుని ఉంటాడు. కనుక అన్హర్డ్ వాయిసెస్ ఉన్నాయే అవి చాలా మధురంగా ఉంటాయి. అంటే వినపడే గీతాల కంటే వినపడని గీతాల మాధుర్యం ఎక్కువ. కనుక దగ్గరకు వచ్చి అగస్త్యుడి భుజం మీద చెయ్యేస్తుంది లోప. విన్నారా, నేను నిలబడి ఉన్నా. అగస్త్యుడు అంటున్నాడు, లోపాముద్ర, ఎందుకు నన్ను వేధిస్తావు? నీ ఈ మాట పాప పుణ్యాలను మరపింపచేస్తా, నీ పెదవులు నన్ను ఉన్మత్తుణ్ణి చేస్తున్నాయి అన్నాడు. లోపాముద్ర, మహర్షి, మీరు బాధపడుతున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, నా స్థితిని అర్థం చేసుకోవటం లేదా మీరు? అర్థం మీకు కావట్లేదా నా స్థితి ఏమిటి? అగస్త్యుడు, లోపాముద్ర, నీ శక్తి అద్భుతమైంది. లోపాముద్ర అంటోంది, కాదు అగస్త్య, నేను అకించనురాలు. నా గీతం, నా హాస్యం, నా నృత్యం అన్నీ మీరు లేకపోతే ప్రాణం లేని నిష్ప్రాణాలై ఉన్నారు.
ప్రణయం నన్ను కాల్చి భస్మం చేసుకో. నీ అధరాలను, నీ ఆలింగనాన్ని కోరే గాఢ వాంఛను మాత్రం నేను మిగిలిపోయాను. అగస్త్యుడు అంటున్నాడు, ఓ జ్యోతిర్నిర్జేదో నిర్మిత దివ్య ప్రతిమ, నన్ను అంధుణ్ణి చేస్తున్నావు గుడ్డివాడు. కుంఠిత స్వరంతో రాక్షసీ దేవీ మహర్షి, నువ్వు ఎవ్వరైనా సరే నన్ను ముక్తుణ్ణి చెయ్యి అన్నాడు. లోపాముద్ర నాథా అని చేతులు చాపి అమృత రసదానం చెయ్య. సత్యధర్ములైన మన పూర్వజులు ఏ విధంగా తమ పత్రులను స్వీకరించారు అదే విధంగా నన్ను స్వీకరించండి. అగస్త్యుడు అంటున్నాడు, నిజం చెప్తున్నావా? లోపాముద్ర అవిశ్వాసి, ఇంకా సందేహంగా ఉందా? అనుమానం ఇంకా పీల్స్తోందా? మిమ్ము చూడగానే కుంజ కుంజంలో నందనవన దర్శనమవుతో, వృక్ష వృక్షంలో అమృత జల కణాలు సంతరితమవుతాయి. దేవభూమికి సంబంధించి పరిమళం దిగంత వ్యాప్తమై నా హృదయంలో నుండి ప్రసరిస్తోంది అన్న. అగస్త్యుడు దగ్గరకు వస్తాడు. కానీ వశిష్ఠుడు ఏమనుకుంటాడు, భరతులేమంటారు, అగస్త్యుడు అందరితోటి వాడే అనుకుంటారేమో అని భయం అన్నారు. లోపాముద్ర లోకులు ఏమనుకుంటారు అనే భయంతో నన్ను స్వీకరించకపోతే మీరే గుడ్డివారు, అంధులైపో. నిజమైన ప్రేమ కూడా ఋతమే, అంటే మానసిక సత్యం. అది మీకు ఋతంగా కనపడకపోతే మహర్షి దుబేన్, ఇక మీరు ఇక్కడ ఉండక్కల, దయచేయవచ్చు అన్నది మొహమాటం. అగస్త్యుడు నేను వెళ్ళిపోతే నీ గతి అన్నాడు. లోపాముద్ర భే ఖేదంగా నా గత కూర్చొని కన్నీరు కారుస్తూ నేను ఈనాటి రాత్రి ప్రేమ విహ్వలుడై నా ముందు నిలబడిన అగస్త్యుని ఎప్పుడూ స్మరించుకుంటూ బ్రతికి ఉంటా. ఆర్యులకు దూరంగా దూరంగా ఏ విజన వనంలోనికో వెళ్ళిపోయి, అంటే నిర్మలమైన అరణ్యాల్లోకి పోయి మీ నామ స్మరణ మాత్రమే చేసుకుంటూ ఉంటా.
అగస్త్యుడు ప్రేమ విహ్వలుడై దగ్గరకు వచ్చి నిలబడతా. మీ స్మృతులు నిస్తబ్ద నీరవ ఆకాశంలో మినుకు మినుకుమనే తారకలవుతాయి. తమ మంద మధుర ప్రకాశంతో నా హృదయపు లోతులలో వెలుతురును వ్యాపింపచేస్తాయి. ఏకాంతంలో సూర్యుడు కూడా ఎన్నడూ వినని విరహ గీతాలను గానం చేస్తాను అంటూ ఏడుస్తోంది లోప. మీ చుంబనం కోసం ఎదురు చూసిన ఈ అధరాలతో మీ బాహుపాశంలో అబద్ధాలు కావటానికి ఉప్పొంగిన ఈ బాహువులతో నేను యమసదనానికి ప్రయాణమవుతా, అంటే నరకానికి. ముఖం కిందకి వాలుస్తుంది, కన్నీరు బొట్ట బొట్ట కారుతుంది. అగస్త్యుడు లోపాముద్ర కన్నీరు కార్చ ఇటు చూడు. లోపాముద్ర వ్యక్తి వ్యక్తి ఏడుస్తూ. అగస్త్యుడు లోపాముద్ర శిరస్సును తే చేతితో నిమురుతూ, లోపాముద్ర ఇటు చూడు, నా రక్తం ఉడికెత్తుతో ఈ స్నిగ్ధ కేశరాశిలో నా హృదయం అన్న. లోపాముద్ర అగస్త్య మహర్షి మీకు ఆజ్ఞాపించటమే కాని కాతరుడు కావటం అంటే బేల అవటం ఎప్పుడూ నాకు తెలియదు. మీరు ప్రతాపాన్ని అర్థం చేసుకోగలరు, కానీ ప్రణయాన్ని ప్రణయాన్ని అర్థం చేసుకోలే. సర్వస్వ సమర్పణ ఆనందం చవిచూచే భాగ్యం అన్నారు. అగస్త్యుడు లోపాముద్ర బుగ్గలను చేతితో నిమిరాడు. భారద్వాజి, ఈ గులాబీ దళాలను ఏ వసంతుడు సృష్టించాడో తెలియదు. ఏ ఋతురాజు నీ నవయౌవనాన్ని వికసింపచేశాడు. నీ మధుర శబ్దాలను వింటున్న కొద్ది నేను ఏదో ఏదో ఏమో అయిపోతున్నా. నా వంక చూడు అన్న. లోపాముద్ర పైకి చూసి మైత్రావరుణులు ఏనా మైత్రావరుణులేనా అంటే మైత్రావరుణుడు అగస్త్య మహర్షేనా మాట్లాడుతుంది. పురోహిత శ్రేష్ఠ, మీరు ఏమంటున్నారు ఆలోచిస్తున్నారా అని ఒక్కసారి భారద్వాజీ అగస్త్యుడు అంటున్నాడు, నా గర్వాన్ని చూర్ణం చూర్ణం పొడి పొడి చేశాను. కీర్తి ప్రతిష్టలు కారణంగా లభించని పరమ పదవి నాకు ప్రవే ప్రసాదించి భావావేశంతో నాకు అభిమానం ఎక్కడున్నది? నీ పద చిహ్నాల వెనక వెనక తిరగాలని కోరుతున్నా, ఇటు చూడు ఇటు చూడు అన్న. ఆప లోపాముద్ర నిజమా అగస్త్య అన్నది. అగస్త్యుడు అవును లోపా, నా సహచరి, నా పత్ని ఇటురా అని లోపాముద్రను అగస్త్య మహర్షి ఆలింగనం చేసుకున్నాడు. దీనికోసమే ఆ స్వామి తపన. నాథా, నా స్వప్న భరిత దృష్టి మీ తేజస్సుపై ముగ్ధమైంది. నలుదిక్కులా వ్యాపించిన చంద్రికా ప్రకాశంలో ఉప్పొంగిపోతున్నాను. వనకుంజాల, సరిత్తుల, పర్వత శృంగాల అవతలి అంచులకు నన్ను తీసుకుపోండి. చూడండి చూడండి, ఆ నక్షత్రం తేజోబంధువులాగా మనకు ప్రధ పథ ప్రదర్శనం చేస్తుందంటే మార్గం చూపిస్తుంది. మహర్షి పదండి, ఆ శృంగాలకు, ఆ సికతాల ఆ సికతా తలాల సంగీతమయంగా చేద్దాం. ఆ సికతా తలాల సంగీతమయంగా చేద్దాం. నా నావ తయారుగా ఉన్నది. అగస్త్యుడు రెండు అడుగులు వేస్తా. అగస్త్యుడు అంటున్నాడు, ఓ దేవా, నేనేం చేస్తున్నాను నాకు తెలుసా అంటున్నాడు. లోపాముద్ర ఏం చేస్తున్నారు ఏమిటి అని. అగస్త్యుడు, నేను ఎలా రాను, ఎక్కడికి రా, సూర్యోదయం కాబోతోంది లోపాముద్ర, నా ప్రతిజ్ఞ జ్ఞాపకం లేదా, నీతో సుఖం అనుభవించే గీత నాకు లేదు. ఇంతకాలం నుండి నేను నిర్మించిన సప్తసింధు భవిష్యత్ నా ప్రతిజ్ఞ మీద ఆధారపడి. లోపాముద్ర అంటోంది, మైత్రావరుణ, శాకంబరిని దేవతలు ఆర్యగా స్వీకరించినా మీరు స్వీకరించరా అన్నారు. అనార్య ఆర్య కాగలుగుతుందా లోప? దేవతలు ఎలా స్వీకరిస్తారు, ఆమోదిస్తారు? లోపాముద్ర అంటూ విశ్వరథుడు నేను కళ్ళారా చూశా, దేవతలు అంగీకరించారు నాథ. ఆర్యత్వం రంగులో కాదు, హృదయంలో ఉంటుంది. ఇవాళ మన హిందువులని వెర్రవీగు ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నామనుకొని మందిరాలు కట్టి జనాన్ని ఏదో మోసం చేసే వాళ్ళు ఇవన్నీ అర్థం చేసుకో. ఆర్యత్వం అనేది హృదయంలో ఉంది, రంగులో లేదు. ఈ సిద్ధాంతాన్ని ప్రచారం చెయ్యని నాడు సప్త సింధు ఉద్ధరింపబడదు. మంది సప్త సింధు ఆర్యావర్త, ఆర్య విజాతికి విమోచనం ఉండదు మహర్షి అన్నది.
అగస్త్యుడు, నీ మాటల మీద ఎందుకో ఇంకా విశ్వాసం కలుగుతూనే ఉంది అన్నారు. నువ్వు విశ్వరథుడు కలిసి అనార్యులను ఆర్యులను చేస్తున్నారన్న మాట అని. లోపాముద్ర అంటోంది, నాథా, విశ్వరథుడి శక్తిని గురించి ఎగతాళిగా మాట్లాడద్దు. అతడు వీరుడు, వీరులలో మహావీరుడు, శబ్ద సంజీవిని ప్రభువత ద్రవ్యమైన ఋతాన్ని తప్పక దర్శిస్తా. నీకంత విశ్వాసం ఉందా లోపాముద్ర అన్నాడు అగస్త్య. అవును, ఉంది. మానవ జీవితమనే తాళపత్రంపై తాటాకుపై అతడు వ్రాసినన్ని మంత్రాలను ఎవరు రాయల. విశ్వరథుడు మీ నా మానసపుత్రుడు, అతన్ని రక్షించండి. మిమ్ము భిక్షమడుగుతున్న అతని రక్షణ. నేను దేవద్రోహిని అయిపోనా? లోప, అలాంటి భిక్షను అడగద్దు అన్న. లోపాముద్ర అంటుంది, ఓ తపస్వి, నేను మీలో ఐక్యమైపోనా? మీ జీవితమే నా జీవితం కాదా అన్న. అగస్త్యుడు, కావచ్చు, అందుకనే మనం సహచరులంగా ఉండటానికి వీల్లేదని చెబుతున్నా అన్న. లోపాముద్ర, వరుణదేవ, ఈ ఇద్దరిలో ఒకరు సమాప్తం కావటం తప్పదా అన్న. అగస్త్యుడు అంటాడు, అది దైవాజ్ఞ. లోపాముద్ర పెద్దగా, నా జీవనాధారం నాకు దొరికింది, అతని నుండి వేరై నేను ఎలా జీవించగలను? అగస్త్యుని హస్తాన్ని తన హస్తంలోకి తీసుకుంది లోప. అగస్త్యుడు, ఏమీ ఉపాయం లేదు, ఆశ్రమానికి వెళ్ళిపో, నన్ను పదభ్రష్టుణ్ణి చేయబో. లోపాముద్రను అవతలకు నెడే నెట్టేస్తా. లోపాముద్ర, నేను ఎలా అవతలకి వెళ్తా? హృదయం బద్దలవుతున్నట్లనిపిస్తోంది, నేను వెళ్ళను వెళ్ళను వెళ్ళను. అగస్త్యుడు, మనం కలుసుకున్నాం, ఇంకా చాలు. లోపాముద్ర, నా మాట విను, వెళ్ళు. మనం తపస్సు చేయవలసిన వాళ్ళం, మనకు జీవన్మరణాలు రెండూ సమానమే. హఠాత్తుగా చెట్ల మధ్య నుండి ఏదో ఒక ధ్వని వినబడు. భైరవుడు భయంకరంగా అట్టహాసం చేస్తూ వచ్చి లోపాముద్ర మీదకు దూకుతా. వెన్నెలలో అతని చేతిలోని కత్తి తల్ల తల్ల మెరుస్తూ. అగస్త్యుడు అడ్డుపడక పూర్వమే లోపాముద్రను భైరవుడు కత్తితో పొడుస్తా. భైరవుడు ఈ ఈ ఈ ఊ ఊ ఊ అంటుంది. లోపాముద్ర నేను కూడా మీతోనే వస్తున్నాను అని మూర్ఛితురాలు. అగస్త్యుడు భైరవుడితో కలబడత చండాలుడా అంతిచ్చ. అగస్త్యుడి చేతి అగస్త్యుడి కత్తితో పొడవబోతాడు వాడు. ఉగ్రకాల్ కీ జై. విశ్వరథుడు వచ్చి భైరవుడి చేతిలోని కత్తి లాగేస్తాడు. భైరవుడు భూమి మీద పడిపో. విశ్వరథుడు భైరవుని కాళ్ళు చేతులు విరిచి వెనక్కడతా. అతని శరీరమంతటా రక్తం ధారలుగా ప్రవహిస్తాడు. విశ్వరథుడు కోపంగా భైరవా అంట. అగస్త్యుడు లోపా లోపా అని లోపాముద్ర కోసం రోహిణి వెనక నుండి తొందరగా పరిగెత్తుకొని వస్తు శాంబరిని ఎవరో చంపేశారు అంట. అగస్త్యుడు శాంబరినా అంట. విశ్వరథుడు పళ్ళు కొరుకు ఎవరా దుర్మార్గుడు. భైరవుడు విజయ ఉల్లాసంతో ఎవరా నేనే నేనే శాంబరిని ఉగ్రకాలుడికి అప శాంబరి ఉగ్రకాలుడికి అపకారం చేసింది, అపచారం చేసింది. పళ్ళు పట్ట పట్టకొని రెండవ బలి ఈమె, మూడవ బలి నువ్వు. విశ్వరథుడి మీద దూకుతాడు. విశ్వరథుడు భైరవుని ఎత్తి భూమి మీదకి విసురుతాడు. భైరవుడు భూమి మీద పడిపోతాడు. అతడి నోటి వెంట రక్త ప్రవాహం. విశ్వరథుడు వెళ్ళు, ఉగ్రకాలుడి దగ్గరకు వెళ్ళు. అగస్త్యుడు విశ్వరథుడి దగ్గరకి వస్త రోహిణి లోపాముద్ర దగ్గరకి వెళుతుంది. విజయ ఘోష చేస్తూ భైరవుడు ఉగ్రకాలుడు ప్రసన్నుడయ్యా. ఉగ్రకాలుడికి జై, ఉగ్రకాలుడికి జై అంట. భైరవుడు చచ్చిపో. అగస్త్యుడు శాంబరి మరణించింది ఆమెతో పాటు అన్న. విశ్వరథుడు లోపాముద్ర దగ్గరకు వెడుతా. భగవతి అగస్త్యుడు లోపా నువ్వు కూడా శాంబరితో అంట. దివోదాసు వశిష్ఠులు పరిగెత్తుకొని వస్తారు. దివోదాసు ఇదేమిటి చూసి ఆగిపోతా. లోపాముద్రను కూడా ప్రమాదం సంభవించిందా? అగస్త్యుడు కిందకు వంగి లోపాముద్ర శిరస్సును తన ఒడిలోకి తీసుకుని ఆమె కళ్ళు తెరుస్తుంది. అగస్త్యును మెడలో చేతులు వేస్తు. వశిష్ఠుడు కఠోరంగా మహర్షి ఏమిటిది అంట. అగస్త్యుడు దుఃఖపూరిత స్వరంలో వశిష్ఠ ఈమె నా సహధర్మచారిణి, దేవదత్త దేవతల చేత ఇవ్వబడింది. తల కిందికి వంచుతాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. తెర పడిపోతుంది. దేవదత్త నాటకం ఇవాళతో సంపూర్ణమైపోయింది.